నేను వెళ్తున్నా, బాయ్ రా.
ఏంట్రా మాట్లాడుతూ మాట్లాడుతూ వెళ్ళిపోతున్నాడేంటి? డల్గా ఉన్నాడేంటి బాగా?
వాళ్ళ నాన్నకి హెల్త్ బాగాలేదంట్రా.
గుండె ఆపరేషన్ చేయాలంట, ఐదు లక్షలు అవసరం అంట. వాళ్ళ బంధువులు అందరినీ అడిగేశారు, కానీ ఎవ్వరూ ఇవ్వలేదు.
వాళ్ళ బంధువులంత కాకపోయినా మేము కూడా ఎంతో కొంత సాయం చేద్దాం అనుకున్నాం రా.
వాడికి అసలుకే ఆత్మాభిమానం ఎక్కువ, అందుకే ఏం మాట్లాడలేకపోయాం.
ఏ యోధా,
రే యోధా,
ఏరా మీ నాన్నగారు ఆపరేషన్ డబ్బులు అందినయా?
బంధువులందరినీ అడిగి చూసారా, ఎక్కడ దొరకలేదు. వాటి కోసమే ట్రై చేస్తున్నారా.
మమ్మల్ని మర్చిపోయావా?
సొంత బంధువులు లేవన్నారా. మిమ్మల్ని అడిగాక మీరు లేవంటే నేను తట్టుకోలేనురా.
ముగ్గురం కలిస్తే ఎంతో కొంత అడ్జస్ట్ చేస్తాం కదరా.
మేమున్నాం, ఎప్పటికి మర్చిపోమాక.
ఆనందంగా ఉన్నప్పుడు అందరం పంచుకున్నాం, బాధలో ఉన్నావు ఎలా వదిలేసి వెళ్ళిపోదాం అనుకున్నావురా పిచ్చోడా.